ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటాలు, అందమైన ప్రకృతి సోయగాలు, సుందరమైన అటవీ ప్రాంతం ఇవన్నీ బాపట్ల జిల్లా సూర్యలంక సముద్ర తీర ప్రాంతం సొంతం. ఉదయభానుడి లేలేత కిరణాలు, సూర్యాస్తమయం వేళ మిలమిలా మెరిసే సాగర జలాలు మదిలో ఉల్లాసం నింపుతాయి. అందుకే ఈ అందమైన అనుభూతిని పొందేందుకు, కొద్దిసేపు సరదాగా గడిపేందుకు సూర్యలంక బీచ్కు పర్యాటకులు భారీగా తరలివస్తారు. దీంతో పర్యాటకులను ఆకర్షించేందుకు కూటమి ప్రభుత్వం బీచ్ వద్ద సరికొత్త అభివృద్ధి ప్రణాళికలు చేపట్టింది.
సూర్యలంక సముద్ర తీరం నిత్యం పర్యాటకులతో సందడిగా ఉండే బీచ్లలో ఇదొకటి. కాలుష్యకారక పరిశ్రమలు లేకపోవడంతో స్వచ్ఛమైన సముద్ర జలాలు ఇక్కడికొచ్చే వారికి ఉల్లాసాన్ని కలిగిస్తాయి. చుట్టూ 2 కిలోమీటర్ల దూరం మడ అడవులు విస్తరించి ఉండటంతో ఆహ్లాదకరమైన గాలి మనసుకు ఉత్తేజాన్ని కలిగిస్తుంది. బాపట్ల జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న ఈ సూర్యలంక బీచ్కు రవాణా మార్గం కూడా చాలా అనువుగా ఉంటుంది. బాపట్లలోని భావన్నారాయణ దేవాలయం ఈ తీరానికి ఆధ్యాత్మిక ఆకర్షణ. అందుకే రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల వారే కాకుండా తెలంగాణ నుంచి కూడా పర్యాటకులు పెద్ద ఎత్తున వస్తారు. దీంతో కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాగానే 100 రోజుల్లో 100 కోట్లు అంటూ పర్యాటక అభివృద్ధి ప్రణాళికలు రూపొందించింది. ప్రభుత్వం పర్యాటక శాఖకు చెందిన కాటేజీలను రీమోడల్ చేయడమే కాకుండా మరిన్ని కొత్త వాటిని నిర్మిస్తుంది. బీచ్కు వచ్చే పర్యాటకులు హరిత రిసార్ట్ నుంచే సముద్రపు అందాలు చూసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు.
పాత ఉన్న బిల్డింగ్స్ అన్నింటినీ కంప్లీట్ గా డిమాలిష్ చేసేసి అదే ప్లేస్ లో అదే లేటెస్ట్ ట్రెండ్ తో ఒక బిల్డప్ చేయాలని చెప్పేసి చూస్తున్నాము. దాంతో పాటు కూడా physical activities, swimming pool, conference hall అనేవి కూడా మన దానికి భాగంగా ఉన్నాయండి. అవి it's coming soon. Precautions అన్ని తీసుకొని మనం బోటింగ్ కూడా స్టార్ట్ చేయాలని చెప్పేసి ప్లానింగ్ ఉన్నది. సూర్యలంక ఎంటర్ అయ్యేటప్పుడు సముద్రంలో ఒక చిన్న కెనాల్ లాగా ఒకటి ఉన్నదండి. కలెక్టర్ గారు మురళి గారు కెనాల్ లో జెట్టీస్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. ఒక 10 కిలోమీటర్స్ దాకా బోట్ సిస్టమ్ పెట్టేసి ఆ కెనాల్ లోపల వెళ్ళేసి రావడానికి అని చెప్పేసి ప్రోగ్రామ్ లో ఉంది. ఇప్పుడు ఫైనలైజ్ చేసేసి దాన్ని కూడా స్టార్ట్ చేసేస్తారు.
బీచ్ వచ్చినటువంటి పర్యాటకులకు మరింత ఆకర్షించేందుకు వీలుగా ఇలాంటి వాహనాలు కూడా ఇప్పుడు సూర్యలంక బీచ్ వద్ద ఉన్నాయి. స్థానిక మత్స్యకారులకు ఇది ఉపాధి కూడా కల్పిస్తోంది. వచ్చినటువంటి వారు సముద్రంలో కాసేపు సరదాగా అలల మధ్య సేద తీరడంతో పాటుగా ఆ సముద్రం ఒడ్డున ఈ ప్రత్యేకమైనటువంటి వాహనాలను నడపడం ద్వారా ఒక కొత్త అనుభూతిని కూడా ఇక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు పొందుతున్నారు. స్థానికులకు కూడా ఇది ఒక ఉపాధి మార్గంగా కూడా ఉపయోగపడుతోంది.
పర్యాటకులు సముద్ర జలాల్లో సేద తీరిన తర్వాత ఇసుక తిన్నెల్లో సరదాగా గడిపేందుకు ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రత్యేక టెంట్లు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా మినీ జీప్ రైడ్స్, గుర్రాలు, ఒంటెలను స్వారీ కోసం అందుబాటులో ఉంచారు. మరోవైపు పర్యాటకుల భద్రతను దృష్టిలో ఉంచుకొని మెరైన్ పోలీసులతో పాటు స్థానిక పోలీసులు గజ ఈతగాళ్లు పహారా కాస్తున్నారు.
సముద్రం చేపల పట్టు తక్కువ అయిపోయిందండి. మా జీవనాధారం లేక ఈ బళ్ళు కొనుక్కొని వీటి మీద కొనసాగిస్తున్నాం. అది 2,30,000 పడుద్ది. ట్రాన్స్పోర్ట్ ఖర్చు కానీ ఫిట్టింగ్ ఖర్చు కానీ ఒక 10,000 అదనం పడుద్ది. 2,40,000. బీచ్కి వచ్చిన పర్యాటకులకి నీడ వస్తూ బాగుంది. బళ్ళు కూడా వాళ్ళకి కొంచెం కొంత ఉపయోగపడుతుంది. ఎందుకంటే కొంచెం రిలాక్స్గా తిరుగుతానికి.
ఇక్కడ ఎవరైనా జనాలు లోపలికి వెళ్ళినా సరే వాళ్ళని బయటికి పిలవడం, ఎవరైనా బాగా తాగేసి ఉన్నా సరే వాళ్ళని విజిలేసి పిలవడం, కొంచెం లోపలికి వెళ్తే వాళ్ళు ఏమైనా ప్రమాదకారానికి లోన వెళ్ళిపోతారు సార్, వాళ్ళని తీసుకురావడం ఇలా చేస్తుంటాం సార్. బళ్ళు వేసుకుని మార్నింగ్ టైంలో తిరుగుతుంటారు. అలాంటి వాళ్ళు కూడా రానుకుంటే లోపల ఉంచి పార్కింగ్ అటు పెట్టుకోమని చెప్తూ ఉంటాం సార్. అందులో ఆల్కహాల్ తాగొస్తున్నారు, మెయిన్ ఆల్కహాల్ తాగకూడదు సార్. తాగొచ్చి బాగా ప్రమాదంగా ఉన్నారు. వాళ్ళు తాగినా సరే వాళ్ళ దగ్గర ఉండాల్సి వస్తుంది. అయినా సరే ఓర్పు చేసుకుని వాళ్ళ దగ్గర ఉండి చూసుకుని వాళ్ళు బయటకు వచ్చేటప్పుడే మేము అటు ఇటు చూసుకుంటూ ఉన్నాం సార్. ఈ పంచాయతీ తరపు నుంచి పెట్టారు సార్ 13 ఏళ్ళు సార్.
గతంతో పోలిస్తే సౌకర్యాలు మెరుగుపడటంతో పర్యాటకుల తాకిడి కూడా బాగా పెరిగింది. సూర్యలంక బీచ్ చాలా అనుభూతిని పంచిందని, మళ్లీ మళ్లీ రావాలని అనిపించేలా ఉందని పర్యాటకులు చెబుతున్నారు.
హార్స్ రైడింగ్ చేశాను. ఇంకా బీచ్ లో చాలా బాగా ఆడాను. బీచ్ చాలా బాగుంది, నాకు నచ్చింది బీచ్. ఫస్ట్ టైం నేను గోవాకి వెళ్ళాను, తర్వాత ఇక్కడికి వచ్చాను. గోవాలో కన్నా ఇక్కడ కొంచెం బాగుంది. అంటే స్లైడర్స్ కానీ ప్లే గ్రౌండ్ లో ఆడుకోవడానికి ప్లేస్ కావాలి, అది ఉంటే ఇంకా కొంచెం బాగుండేది.
ఇక్కడ ఈ రిసార్ట్స్ ఇట్లా టూరిజమ్స్ వచ్చేటట్టుగా ఇట్లా పెట్టినారు. బ్యాక్ సైడ్ ఎక్కడెక్కడ నుంచో వస్తారు, హైదరాబాద్ నుంచి అటు తమిళనాడు నుంచి కూడా వస్తుంటారు. మేము కోరుకుంటున్నది కొంచెం డెవలప్మెంట్ అనేది చేయాలని కోరుకుంటున్నాం.
చాలా బాగుందండి, చాలా ఎంజాయ్ చేస్తున్నాము. కూర్చోవడానికి అవి చేసి అవి ఇవి కూడా పెట్టారు. Everything is good, fine. కొంచెం నీట్నెస్ అది ఇది కొంచెం చేస్తే బాగుండని అనిపించింది అంతే.
యా, ఇక్కడికి వచ్చి స్పెండ్ చేస్తుంటే చాలా రిలాక్సింగ్గా ఉంటుందండి. ఎందుకంటే హైదరాబాద్లో అక్కడ ఉండి కంజిగా ఉండి ఉండి ఇక్కడికి వచ్చి కొంచెం నేచర్తో ఎంజాయ్ చేసొచ్చు. చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది.
క్లైమేట్ చాలా చల్లగా ఉంది కాబట్టి బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ప్లేస్లు, bikes, camel riding, horse riding అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అందరూ రావచ్చు, ఫ్యామిలీ, కిడ్స్, వీకెండ్స్ రావచ్చు.
కడలి కెరటాల్లో ఆటలాడుతూ ఇసుక తిన్నెల్లో నడుస్తూ పర్యాటకులు సూర్యలంక బీచ్లో పొందేటువంటి ఆనందం అంతా ఇంత కాదు. రాష్ట్ర ప్రభుత్వం 100 రోజుల్లో 100 కోట్ల ప్రణాళికను రూపొందించిన తరుణంలో సూర్యలంక బీచ్లో కూడా మరికొన్ని అదనపు సౌకర్యాలు కల్పించేందుకు కూడా పర్యాటక శాఖ ఏర్పాట్లు చేస్తుంది. అయితే ఈ బీచ్కి వచ్చినటువంటి సందర్శకుల రక్షణ పట్ల కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మెరైన్ కావచ్చు, పోలీస్ శాఖలు కావచ్చు, వీళ్ళందరూ కూడా తగినటువంటి దిద్దుబాటు చర్యలు కావచ్చు, కొన్ని జాగ్రత్తలు, సైన్ బోర్డులు అవన్నీ కూడా ఏర్పాటు చేసి వచ్చినటువంటి సందర్శకులు సంతోషంగా గడిపి వెళ్లేందుకు కూడా అవసరమైన చర్యలను కూడా తీసుకున్నారు. కెమెరామెన్ కేశవ్తో Purna Chandrasekhar, ETV news, Suryalanka beach, Bapatla.